Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 62 సైజులో ఉన్న భారీ సైజు ఒంగోలు ఎద్దులు, అచ్చు తోలుతున్న ఈ ఎద్దులు అయితే అమ్మకానికి పెట్టారు రైతు పోతురాజు భరత్ కుమార్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి పోతురాజు భరత్ కుమార్కి చెందిన ఈ యొక్క బిగ్ సైజ్ అయితే ఒంగోలు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. 6 పళ్ళలోనే ఉన్నాయంట. వీటికి ఒట్టగొట్టి కూడా 6 నెలలు అవుతుందట ఫ్రెండ్స్. మరి అన్ని పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. ఇసుక బండి సేద్యానికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అని చెప్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఆపోజిట్ పెప్సీ కంపెనీ ఆపోజిట్లో ఉందంట. గుంటూరు నుంచి అయినా 15 కిలోమీటర్లు, చిలకలూరుపేట నుంచి అయినా 15 కిలోమీటర్లు అంట వీళ్ళ అడ్రస్ తుమ్మలపాలెం వచ్చేసి. చిన్న పిల్లల్ని కూడా తనడం పోవడం అయితే ఏం చేయమంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, పోతురాజు భరత్ కుమార్. వీళ్ళ నెంబర్ వచ్చేసి 9553973502. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి రేటు వివరాలు అన్ని వివరాలు నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.